వరంగల్లో ఈనాడు ప్రాంతీయ క్రికెట్ పోటీలు రసవత్తరంగా సాగుతున్నాయి. జిల్లాలోని బలమైన జట్ల మధ్య సాగుతున్న క్రికెట్ మ్యాచ్లకు హన్మకొండలోని నెహ్రూ స్టేడియం వేదికగా మారింది. తొలిసారి పగలు రాత్రి జరుగుతున్న మ్యాచ్లను తిలకించేందుకు నగర ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అత్యధిక జట్లతో క్రికెట్ ఆడించి గిన్నిస్ రికార్డ్ సొంతం చేసుకున్న ఈనాడు సంస్థ మరో ఘనత చాటుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రాంతీయ క్రికెట్ మ్యాచ్లను ఫ్లడ్ లైట్ల వెలుతురులో నిర్వహిస్తోంది. అచ్చం దేశవాళీ క్రికెట్ను తలపించేలా ఈనాడు ప్రాంతీయ క్రికెట్ పోటీలు సాగుతున్నాయి. హన్మకొండలోని నెహ్రూ మైదానంలో 4 రోజులుగా ఈనాడు ప్రాంతీయ క్రికెట్ పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. 7 జిల్లాలకు చెందిన జిల్లా స్థాయి జట్లు తలపడుతున్నాయి. క్రీడాకారులు మైదానంలో ప్రతిభ కనబరుస్తూ ఆహుతులను అలరిస్తున్నారు.
ఈనాడు నిర్వహిస్తున్న ఈ జోనల్ టోర్నమెంట్ చాలా బాగా జరుగుతుంది. ఫ్లడ్ లైట్స్లో చాలా కొత్త అనుభూతి ఉంది. చాలా బాగా ఉంది ఆడడం. ఫస్ట్ టైం ఆడుతున్నాం మేము ఫ్లడ్ లైట్స్లో. ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి టోర్నమెంట్ నిర్వహిస్తున్న ఈనాడుకి ధన్యవాదములు.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద టోర్నీ నిర్వహించారు. మన ఈనాడు మరియు మన హోండా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ టోర్నమెంట్ని మేము చాలా ఆనందిస్తూ ఆడుతున్నాం. మంచి టార్గెట్ని చేజ్ చేయాలని కోరుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది, ఆడడానికి అనుకూలంగా కూడా ఉంది. We are very happy to say this.
శుక్రవారం జరిగిన సీనియర్స్ విభాగంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ శాంతినికేతన్ డిగ్రీ కళాశాల, జూనియర్స్ విభాగంలో ఖమ్మం కవిత పాలిటెక్నిక్ జట్లు ఫైనల్కు చేరాయి. ఇవాల్టి మ్యాచ్లలో విజయం సాధించే జట్లు ఫైనల్లో తలపడనున్నాయి. ఆసక్తికరంగా సాగుతున్న పోటీల్లో గంటకోసారి డ్రా తీస్తూ ప్రేక్షకులకు బహుమతులు ప్రదానం చేస్తున్నారు. రాత్రివేళల్లో జరిగే మ్యాచ్లను తిలకించేందుకు యువత పెద్ద ఎత్తున మైదానానికి చేరుకుంటున్నారు. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
టోర్నమెంట్ వచ్చేసి చాలా బాగుందండి. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఫ్లడ్ లైట్ల అరేంజ్ చేయడం వలన day and night match conduct చేయడం వల్ల మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. వరంగల్లో ఫస్ట్ టైం కాబట్టి ఫ్లడ్ లైట్లు పెడుతుందో చాలా అంటే కొత్తగా అనిపిస్తుంది. డే అండ్ నైట్ మ్యాచ్ కంటే ఎప్పుడు మనం అవి ఇంటర్నేషనల్ మ్యాచ్లు అవి చూడలేదు కదా, సార్ చూద్దామని వచ్చాము. బాగుంది, ఫ్లడ్ లైట్ వెలుతురులో చాలా బాగా అనిపిస్తుంది మ్యాచ్.
ఇలాంటి వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి కాబట్టి మేమందరం దీన్ని చాలా సంతోషిస్తున్నాం. ఇదే కాకుండా మన ఈనాడు పేపర్ ఒకటే కాకుండా మిగతా అన్ని పేపర్లు ఇట్లా ఒక జట్టుగా ఏర్పడి ఇంకా ముందు ముందుకు పోయి ఇంకా పెద్ద ఎత్తున మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
ఆదివారం జూనియర్, సీనియర్స్ విభాగంలో ఫైనల్ మ్యాచ్లు జరగనున్నాయి. విజయం సాధించిన జట్లను ఈనాడు ఛాంపియన్ ప్రాంతీయ క్రికెట్ పోటీల విజేతగా ప్రకటిస్తారు.